ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పాలకుర్తి విజేష్ రాజ్ ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గంలోని పేర్లమిట్ట గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పాలపర్తి విజేష్ రాజ్ను అలాగే బాపట్ల పార్లమెంటు అభ్యర్థి జేడీ శీలంని గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ తోనే అభివృద్ధి జరుగుతుందని ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుపై ఓటు వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అభిమానులు, సిపిఎం, సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఆంధ్ర రాష్ట్రమే. ఈ రాష్ట్రంలో బీజేపీని మళ్ళీ
ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఒకవైపు మతాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్ని భావోద్రేకాలకు గురి చేసి ఓట్లు వేయించుకునేటువంటి బీజేపీ, దాని అనుబంధ సంస్థలు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఈ సంస్థలన్నీ కలిపి దీనికి తోడుగా మన రాష్ట్రంలో బీజేపీకి వంతు పాడుతూ కాంగ్రెస్, తెలుగుదేశం, జనసేన, అట్లాగే వైఎస్ఆర్ పార్టీ, ఈ మూడు పార్టీలు కూడా బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో మతతత్వ పార్టీలకు వ్యతిరేకంగా దేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఇండియా కూటమి, కమ్యూనిస్ట్ పార్టీలు 24
ఇండియా కూటమి దేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. మోడీ గన గెలిస్తే వాళ్ళు ప్రకటిస్తున్నట్లుగానే మొత్తం సంపదంతా కూడా కార్పొరేట్లకు అప్పచెప్పడమే కాకుండా వ్యవసాయాన్ని గతంలో కార్పొరేట్లకు అప్పచెప్పడానికి 3 వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చారు. ఆ 3 వ్యవసాయ చట్టాలు కాంట్రాక్ట్ వ్యవసాయం పేరుతోటి కార్పొరేట్ వ్యవసాయం తీసుకురావాలి, రైతుల నుంచి బలవంతంగా భూములు లాక్కోవాలని 3 వ్యవసాయ చట్టాలు చేశారు. దానికి వ్యతిరేకంగా 400 రోజుల పాటు 750 మంది రైతులు మనం చేసి పోరాడి విజయం సాధించి ఆ చట్టాన్ని వెనక్కి కొట్టడం జరిగింది. అందుకే మళ్ళొక్కసారి అధికారంలోకి వస్తే వ్యవసాయం కూడా మన చేతుల్లో. దేశానికి భవిష్యత్తు బీజేపీ మైనార్టీ ముస్లింలకు వ్యతిరేకం.